హలో అండి, welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చినాను. ఈ రెసిపీ వచ్చేసి టమాటా నిల్వ పచ్చడి. అంటే నిల్వ పచ్చడి కిందికి కూడా వస్తుంది. అట్లాగే మనకి దోశలకి, ఇడ్లీలకి, మళ్ళీ అట్లాగే రైస్లో కూడా రెగ్యులర్గా వాడుకునే పచ్చడిగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని మనము మిక్సీలో వేసుకొని రుబ్బుకోవాల్సిన అవసరం లేదు టమాటాలని, అట్లాగే ఎండలో ఆరబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనకి రెగ్యులర్గా దొరికే దేశవాళీ టమాటాలతో చేసుకునే సింపుల్ పచ్చడి ఇది. ఈ పచ్చడి కోసం అని చెప్పేసి నేను 1 కేజీ దేశవాళీ టమాటాలు ఉంటాయి కదా, అంటే నార్మల్గా కొన్ని టమాటాలు అయితే గట్టిగా ఉంటాయి, అలాంటివి కాకుండా ఎర్రగా పండిన టమాటాలు ఉంటాయి కదా, ఎక్కడ మనకి కుళ్ళిపోకుండా ఉన్న టమాటాలను మాత్రమే తీసుకోవాలి. అంటే మనం దేశవాళీ టమాటాలు అయితే కొంచెం పుల్లగా ఉంటాయి. దానికి మనం చింతపండు, అంటే నేను చింతపండు అస్సలు యూజ్ చేస్తలేను ఈ పచ్చడికి. అంటే కొన్ని పచ్చళ్ళల్లో మనం చింతపండు వేస్తాం కదా, ఎందుకంటే టమాటా పులుపు తక్కువగా ఉంటే మనం చింతపండు వేసుకోవచ్చు. కానీ ఇలా మక్కిన టమాటాలు ఉంటాయి కదా, పండువారిన టమాటాలు ఉంటాయి కదా, దానికి మనం చింతపండు వాడాల్సిన అవసరం లేదు. ఈ టమాటాలో ఉన్న పులుపే సరిపోతుంది. నేను 1 కేజీ టమాటాకి 1 కప్పు ఆయిల్ తీసుకున్నాను కడాయి వేడైన తర్వాత. ఇప్పుడు ఇందులోకి నేను ముందే కట్ చేసి పెట్టుకున్న టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా ముక్కలు కూడా కట్ చేసుకోవద్దు, ఎందుకంటే మనకు ఉడికినప్పుడు అంటే టమాటా మగ్గుతుంది కదా, కొంచెం ముక్కలు కనిపిస్తాయి. అంటే టమాటా ఉడికేకి కొంచెం అంటే ఆ ముక్కలు కనిపించకుండా ఉండాలి అంటే మీరు ఎంత సన్నగా కట్ చేసుకుంటారో అంత దాని మీద అంటే పచ్చడి మనము రుబ్బుతలేము, ఇంకొకటి ఎండలో ఆరబెడతలేము కదా, అందుకే మనము టమాటాలని నీట్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా అంతా మగ్గిపోయింది. అంటే నేను 1 కప్ ఆయిల్ తీసుకున్నాను కదా, నేను పోపుకు ఇంకా కొంచెం ఆయిల్ తీసుకుంటాను. ఇప్పుడు టమాటాలన్నీ మగ్గిపోయినాయి. నేను ఇంకోటి ఏంటంటే ఇందులో ఉప్పు నేను ఎక్కువ వాడతలేను, ఎందుకంటే మనకు టమాటాలు పుల్లగా ఉంటాయి, ఉప్పు మాత్రం ఎక్కువగా వాడాల్సిన అవసరం లేదు. చింతపండు వేస్తేనే మనకు ఉప్పు ఎక్కువగా పడుతుంది. నేను చింతపండు వేస్తలేను కనుక తక్కువ పడుతుంది. నేను 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. అట్లాగే రుచికి సరిపడంత కారము, ఉప్పు తీసుకున్నాను. మీరు టమాటాలు అంటే మీకు పులుపుని బట్టి మీ టమాటాలు అంటే ఎలాంటి టమాటాలు తీసుకుంటుండ్రో దాన్ని బట్టి మీరు ఉప్పు కారం సెట్ చేసుకుంటే సరిపోతుంది. నేను మాత్రం నాకు టేస్ట్కి సరిపడంత ఉప్పు కారం మాత్రం తీసుకున్నాను, ఎందుకంటే నాకు టమాటాలు కొంచెం పుల్లగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే నేను కొంచెం పుల్లగా టమాటా పచ్చడి కొంచెం పుల్లగా ఉండాలని చెప్పేసి కొంచెం కారం తగ్గించినాను. దానికి ఒకవేళ మీరు పులుపు వద్దు కారం కావాలని అనుకుంటే మాత్రం ఎక్కువ కారం వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇది నీట్గా ఉప్పు కారం నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టమాటాలు కొంచెము అంటే ఉప్పు కారము మనం కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల మెంతులు, ఆవాలు, జీలకర్ర నేను ఫస్టే పొడి చేసి పెట్టుకున్నాను. అది ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఎందుకంటే నేను 1 కేజీ టమాటా తీసుకున్నాను కనుక నేను 3 టేబుల్ స్పూన్ల ఆవ పొడి అంటాం కదా, అది తీసుకున్నాను. మీరు టమాటాలు ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టి మీరు ఆవ పొడి వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు, కారం, ఆవ పొడి, అట్లాగే ధనియాల పొడి. ఇప్పుడు ఇది నీట్గా మగ్గనివ్వాలి. అంటే లో ఫ్లేమ్లో పెట్టి మనం మగ్గనివ్వాలి. లేదు అని అంటే మాత్రం అడుగంటుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఎంతైతే ఆయిల్ వేసినామో ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా అసలుకి మనకి రుబ్బవలసిన అవసరం లేదు. అట్లాగే మనము టమాటాలని ఎక్కడ మనము ఎండలో ఆరబెట్టలేదు కదా, అసలుకి టమాటా మొత్తం మగ్గిపోయింది. అట్లాగే మనం వేసుకున్న పొడి మసాలాలు కూడా అంతా ఉడికిపోయినాయి. ఇప్పుడు పచ్చడి పర్ఫెక్ట్గా తయారైపోయింది. ఇప్పుడు మనం పోపుకు రెడీ చేసుకుందాం. ఇది తీసి పక్కన పెట్టేసి నేను ఇంకొక కడాయి తీసుకొని అందులోకి ఇంకొక కప్పు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను జీలకర్ర, ఆవాలు, శనగపప్పు. ఎప్పుడే కానీ పోపులకి అంటే మనం పచ్చళ్ళు పెట్టినప్పుడు మినపప్పు అస్సలు వాడొద్దు. ఎందుకంటే మినపప్పు మనము పొంగుతుంది కనుక అది పచ్చడి పాడైపోతుంది. ఇప్పుడు అంటే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 వెల్లుల్లి పాయలు ఉంటాయి కదా, రెబ్బలు లెక్క నేను అసలుకి దాని పొట్టు ఏం తీయకుండా అట్లనే కచ్చపచ్చగా దంచుకున్నాను. ఒక 4 నుంచి 5 వెండి మిరపకాయలు మధ్యలోకి చిన్న చిన్న పీసులు లెక్క చించుకొని అంటే కట్ చేసుకొని ఇప్పుడు ఇవి మొత్తం నూనెలో మంచిగా వేగాలి. ఎర్రగా అయ్యే వరకు వేగాలి. మరీ ఎక్కువగా మాడకూడదు పోపు. ఎందుకంటే మాడిందంటే ఆ టేస్ట్ అన్నది పోతుంది. నేను నార్మల్గా ఇట్లా మీడియం సైజులో అంటే కొంచెం పండు పండుగ అంటాం కదా, అట్లా పోపు వేగితే సరిపోతుంది. ఇందులో ఒక్కొక్క గుప్పెడు కలమాకు ఉంటుంది కదా, కరివేపాకు, అది వేసుకొని అసలు మొత్తం పోపు అంతా వేగిపోవాలి. కలమాకు పచ్చిదనం కూడా మొత్తం పోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం వేగితే ఇప్పుడు మన పోపు రెడీ అయిపోయింది. ఇందులోకి కొంచెం అంటే మీరు ఎక్కువగా ఇంగువ వేసుకోవాలనుకుంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. నేను జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే నేను ఇంగువ వేసుకుంటున్నాను. ఎక్కువ రోజులు నిల్వుండ పచ్చళ్ళ ఇంగువ వేసినా కూడా, ఎందుకంటే మనము ఇది అంటే మనం దేశవాళీ ఇంగువ వాడతలేం కదా, నేను వాడే ఇంగువ అంటే ఎక్కువ పచ్చళ్ళకి వేస్తే బాగుండదు అని చెప్పేసి నేను నాకు అంటే 1 టేబుల్ స్పూన్ అంత మాత్రమే వేసుకున్నాను. ఒకవేళ మీకు ఆ స్మెల్ బాగుంటుంది, ఎక్కువ రోజులు ఉండాలి అని అనుకుంటే మాత్రం మీరు ఎక్కువ ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసే ముందు అసలు మనము స్టవ్ ఆఫ్ చేయాలి, లేదంటే ఇంగువ మాడిపోతుంది. ఇప్పుడు మన పోపు అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పచ్చళ్ళకి వేసుకుందాము. ఈ పచ్చళ్ళకి వేసుకునే పోపు కొంచెం అంటే మనం ఆల్రెడీ 2 కప్పుల ఆయిల్ తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పోపు అట్లాగే పచ్చడి మొత్తం ఒక 2 నిమిషాలు మాత్రం అంటే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అంటే పోపు మొత్తం మనకి పచ్చడికి మొత్తం పట్టే వరకు. ఇంకోటి ఏంటంటే మనం ఒక 2 నిమిషాలు అట్లనే స్టవ్ మీద సిమ్లో వదిలేస్తే మనకి ఆయిల్ అన్నది పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు నేను అంటే వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మన పచ్చడి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని మనము బయట పెట్టుకుంటే నెల రోజులు ఉంటుంది. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఒక 2 నుంచి 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి మనము దోశలకి, ఇడ్లీలకి, అట్లాగే రైస్లకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత మనము ఒక బౌల్లకైనా లేకుంటే ఒక స్టీల్ గిన్నెలకైనా ఎత్తి పెట్టుకుంటే బయట ఉంటే మాత్రం 1 మంత్ దాకా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఒక 3 నుంచి 4 నెలల వరకు ఉంటుంది, నిల్వ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా రెసిపీ. ఇంకొక రెసిపీ తోటి మీ ముందుకు వస్తాను. బాయ్.